మహిళలకు మహిళలకు ఉచిత బస్సు పథకంపై ఆర్టీసీ సన్నద్ధత. తొలి మూడు నెలల్లో అధిక రద్దీ ఉంటుందని అంచనా. స్పేర్ బస్సులు, బడి బస్సులు కూడా వినియోగం. జోన్ల వారీగా అధికారులు, డిపో మేనేజర్లతో సమీక్ష. మనం చూసుకున్నట్లయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం ఈ నెల పదిహేను నుంచి ఆరంభం కావడంతో దీనికి ఏపీఎస్ఆర్టీసీ సన్నద్ధమవుతుంది. ఎక్కువ బస్సులు అందుబాటులో ఉండేలా చూడటం, అదనపు డ్రైవర్లను సమకూర్చుకోవడం, కండక్టర్లకు సెక్షన్పై అధికారులు దృష్టి పెట్టారు. సంస్థలో దాదాపు పదకొండు వేల ఐదు వందల బస్సులు ఉండగా ఇందులో Palle Velugu, ultra Palle Velugu, city ordinary express, metro ఎక్స్ప్రెస్లు కలిపి మనకి ఎనిమిది వేల ఐదు వందల చిల్లర ఉన్నాయి. పథకం అమల్లో ఇవే ఇవే మనకి సాధారణంగా ప్రతి డిపోలో కొన్ని బస్సులు స్పేర్ కింద పక్కనే పెడతారు. ఆగస్టు పదిహేను నుంచి ఈ బస్సులు కూడా రోడ్డు ఎక్కున్నాయి. అలాగే రాష్ట్రమంతా గ్రామీణ ప్రాంత విద్యార్థుల కోసం ఆర్టీసీ మూడు వందల డెబ్బై ఒక్క బడి బస్సులు నడుపుతుంది. ఇవి ఆయా నగరాలు, పట్టణాలకు, సమీపంలో గ్రామాలకు ఉదయం వెళ్ళి విద్యార్థులు బడి బయట తీసుకొస్తూ ఉన్నాయి. మళ్ళీ సాయంత్రం బడుల నుంచి సాయంత్రం బడి నుంచి ఇళ్లకు తీసుకెళ్తాయి అన్నమాట. మిగిలిన సమయంతో డిపోలోనే ఉంటాయి. ఇకపై మిగిలిన సమయంలో కూడా ఈ బస్సులు అయితే ఇతర రూట్లో తిరగనున్నాయి. ఇక ప్రయాణికులతో సమానంగా వ్యవహరించడం, అంటే సహనంగా వ్యవహరించండి అని చెప్పేసి చెప్తున్నారు. పథకం మొదలయ్యాక తొలి మూడు నెలలు అధిక రద్దీ ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఎక్కువ మంది మహిళలు బస్సులో ప్రయాణించడానికి ఆసక్తి చూపిస్తారని, దీనివల్ల అన్ని బస్సులో రద్దీ పెరుగుతుందని భావిస్తున్నారు. దీంతో డ్రైవర్లు, కండక్టర్లకు అధికారులు తగిన సూచనలు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. రద్దీ సమయంలో ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేసిన సహనంగా వ్యవహరించాలని పేర్కొంటున్నారు. మహిళలకు నేరుగా టికెట్లు వేరుగా అయితే ఉంటాయన్నమాట. ఉచిత ప్రయాణం అమల్లో ఉన్న బస్సులో మహిళలకు వేరుగా జీరో టికెట్లు ఇవ్వనున్నారు. మగవారికి సాధారణ టికెట్లు, మహిళలకు జీరో టికెట్లు ఇస్తారు. భార్య భర్త ప్రయాణిస్తే భర్తకు ఛార్జీ ఉండే టికెట్, భార్యకు జీరో టికెట్ రెండు వేరువేరుగా జారీ చేస్తారు. జీరో టికెట్ల జారీపై కండక్టర్లకు అవగాహన కల్పిస్తూ ఉన్నారు. బస్సు ప్రస్తుతం టిమ్స్లో అనగా ఉమెన్ ఫ్రీ టికెట్ అనే ఆప్షను తీసుకొస్తూ ఉన్నారన్నమాట. సో మంత్రివర్గంలో నిర్ణయం అయితే తీసుకోబోతూ ఉన్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏది ఏమైనా మనం చూసుకున్నట్లయితే రెండు రకాలు మహిళలకు సంబంధించి ప్రత్యేకంగా టికెట్ అయితే ఉంటుంది, జీరో టికెట్. సాధారణ వారి పురుషులకైతే మరి ప్రత్యేకంగా టికెట్ అయితే ఉంటుంది. రెండు రకాల టికెట్లు అయితే ఉంటాయి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.